వెస్ట్ బెంగాల్ మీ అందరికీ గుర్తుంది కదా, ఆర్జీకర్ హాస్పిటల్లో మెడికల్ స్టూడెంట్పై జరిగిన రేప్, తర్వాత మర్డర్. ఇప్పటికీ న్యాయం జరగలేదు. మొన్న ముర్షిదాబాద్ గొడవల్లో ఎంతోమంది హిందువుల మీద దాడి జరిగింది, ఎవరు ప్రశ్నించలేదు. జస్ట్ ఒక 19 ఏళ్ల అమ్మాయి పాకిస్తాన్ వాళ్ళు ఏదో అనేసరికి కోపంతో వాళ్ళకి జవాబిస్తూ ఒక వీడియో చేసింది. కాకపోతే తను మాట్లాడింది కొంచెం ఘాటుగా మాట్లాడేసరికి కొందరు మనోభావాలు దెబ్బతిన్నాయి. సరే, మీ మనోభావాలు దెబ్బతింటే క్షమించండి అని చెప్పి ఆ వీడియో డిలీట్ చేసింది. మరికొన్ని వీడియోస్లో బాలీవుడ్ యాక్టర్ల గురించి మాట్లాడింది. అసలు ఆపరేషన్ సింధూర్ జరుగుతుంది, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పి అడిగింది. ఎవరైనా మన ఇండియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఉంటుంది, తను ఎక్స్ప్రెస్ చేసింది. ఇప్పుడు ఎంతమంది టీఎంసీ లీడర్స్ సనాతనధర్మం గురించి చెడుగా మాట్లాడుతూ, కించపరుస్తూ మన దేవుళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళ మీద మరి యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? అంటే లౌకికవాదం అంటే ఒక వర్గానికి అది కవచంలాగా, ఇంకో వర్గానికి ఏమో ఖడ్గంలాగా. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న మాటలే మీతో చెప్తున్నాను. 19 ఏళ్ల శర్మిష్ఠ అనే అమ్మాయి లా స్టూడెంట్. ఇంతమంది క్రిమినల్స్ని వదిలేస్తారు కానీ 1500 కిలోమీటర్లు పోలీసులు ట్రావెల్ చేసి మరీ ఆ అమ్మాయిని అరెస్ట్ చేసింది. మీ ఓటు బ్యాంకుల కోసము, పొలిటికల్ ఈగోస్ కోసము అమాయకులని బలి చేయకండి.